Welcome to J P News.
సుస్థిరాభివృద్ధి లక్ష్యాలపై శిక్షణ కార్యక్రమం జీవన ప్రమాణాలు ఆర్థిక స్థితి గతులపై ఏపీఎస్ఐఆర్డి పిఆర్ రాష్ట్ర పరిశీలకులు ఏ రమేష్ గ్రామీణ ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజల యొక్క జీవన ప్రమాణాలతో పాటు వారి యొక్క ఆర్థిక పరిస్థితిపై అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని మరియు ప్రజాప్రతినిధులు అధికారులు గ్రామాలలో ప్రజల భాగస్వామ్యంతో సమన్వయంతో పనిచేసి గ్రామ పంచాయతీల అభివృద్ధికి దోహదపడాలని తెలియజేశారు. ఈ శిక్షణ కార్యక్రమం గౌరవ ఏపీఎస్ ఆర్డి డైరెక్టర్ మహమ్మద్ దివాన్ మరియు పంచాయతీ రాజ్ కమిషనర్ కృష్ణతేజ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధికారి భవానీ, మండల అధ్యక్షురాలు కె ప్రసన్న పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాపూరు మండల పరిషత్ కార్యాలయం నందు సస్టైనబుల్ గోల్స్ మీద రెండు రోజుల ట్రైనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకు స్టేట్ నుంచి ఏపీఎస్ఆర్ఈ కోఆర్డినేటర్ గారైన రమేష్ గారు ఈ ట్రైనింగ్కి అటెండ్ అయ్యారు. దీని మీద మనం సస్టైనబుల్ గోల్స్ అభివృద్ధి ప్రణాళికలు ఎలా తయారు చేసుకోవాలి, ఈ పంచాయతీ అభివృద్ధి ఎలా జరుగుతుంది అనేది ఈ కార్యక్రమంలో మనము సర్పంచులకు మరియు పంచాయతీ కార్యదర్శులకి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ల వైజ్గా మనం మెడికల్ డిపార్ట్మెంట్, ఐసిడిఎస్, సిడిపిఓస్ మరియు అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వార్తలన్నీ కూడా వాళ్ళకి పంచాయతీ కార్యదర్శులకి మరియు సర్పంచులకు తెలియజేస్తారు. ఈ విధంగా మనం పంచాయతీని డెవలప్ చేసుకోవాలని చెప్పేసి గోల్తో మనం ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మనం మండలాన్ని రెండు టీమ్స్గా చేశాము. మనకు పద్దెనిమిది సచివాలయాలు ఉండగా ఒక ఈరోజు మాత్రం తొమ్మిది సచివాలయాల పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, రేపు తొమ్మిది సచివాలయాలకు సంబంధించిన సర్పంచులు, కార్యదర్శులు హాజరయ్యి, మిగిలిన సచివాలయ సిబ్బంది కూడా హాజరయ్యి దీనిలో ఈ ట్రైనింగ్లో అన్ని విషయాలు తెలుసుకొని పంచాయతీల్లో అమలు చేసి ప్రణాళికలు తయారు చేస్తారని, ఈ ప్రణాళికలు తయారు చేసేటప్పుడు అందరు కోఆర్డినేషన్స్లో డెవలప్ కూడా తీసుకుంటారని తెలియజేస్తున్నాను.